మనకు జీతం వస్తే Income Tax, బట్టలు కొంటే GST అంటే goods and service tax, petrol పోసినా ట్యాక్స్, టోల్ గేట్ దాటినా ట్యాక్స్. రోజు మనం ఏదో విధంగా ట్యాక్స్ చెల్లిస్తూనే ఉన్నాం. కానీ ఒక్కసారి ఆగి ఆలోచిస్తే ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుంది? ఆ డబ్బును ఎవరు వాడుతున్నారు? మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ట్యాక్స్ అంటే ఏమిటి? ఎక్కడ వసూలు చేస్తారు? ఎక్కడ ఖర్చు పెడతారు? ట్యాక్స్ అనేది తప్పు కాదు. ప్రతి దేశానికి ప్రజల సహకారం అవసరం. మన పన్నులతోనే ప్రభుత్వం రోడ్లు వేస్తుంది, విద్య, ఆరోగ్యం అందిస్తుంది, పోలీస్, ఆర్మీ, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తుంది. అంటే మనం ట్యాక్స్ చెల్లించడం వల్లే దేశం పనిచేస్తుంది. కానీ సమస్య ఏంటంటే మనం చెల్లించిన పన్ను ఎలా వాడుతున్నారు అన్నది మనకు తెలియదు. ఎందుకంటే అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు. అలాంటిది మనం అడగకపోయినా మన దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. మరి అలాంటప్పుడు లెక్కలు చూపివ్వాలి కదా! ఇంట్లో నాన్నని డబ్బు అడిగి ఇలా బుక్స్ మరియు ప్రాజెక్ట్స్‌కు ఖర్చు అయ్యాయి అంటే ఏ తండ్రైనా సంతోషిస్తారు. అలాగే ప్రజలకు ఇలా డెవలప్‌మెంట్ మరియు ఇలా హాస్పిటల్స్, స్కూల్స్ కట్టించాము అంటే ప్రజలైనా సంతోషిస్తారు. కానీ నాన్నకు అంటే ప్రజలకు చెప్పింది అబద్ధపు లెక్కలు అని తెలిస్తే దాన్ని మోసం అంటారు. మనం చెల్లించే ట్యాక్స్ రెండు రకాలుగా చెల్లిస్తాము. Direct Tax మరియు Indirect Tax. కానీ చాలామందికి అవి ఏంటనే విషయం అర్థం కాదు. ఇప్పుడు క్లియర్‌గా తెలుసుకుందాం. Direct Tax మనం సంపాదించిన డబ్బు మీద. Income Tax అంటే మనం జీతం పొందిన వెంటనే ట్యాక్స్ కట్టవలసి ఉంటుంది. ప్రాపర్టీ ట్యాక్స్ అంటే మనకు సొంత ఇల్లు, స్థలాన్ని కలిగి ఉంటే మనం నగర మున్సిపాలిటీకి కట్టాలి. ఇక్కడే ఒక ప్రశ్న వేసుకోవాలి. నేను నా జీతం మీద ట్యాక్స్ కట్టాను. మరి నా కాలనీలో డ్రైనేజ్ ప్రాబ్లం ఎందుకు ఉంది? రెండవది Indirect Tax. మనం ఖర్చు చేసే ప్రతి వస్తువు మీద GST అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. మనం బిస్కెట్లు, సబ్బులు, షాంపూలు, రీఛార్జ్లు, ఫోన్ బిల్లు ఏదైనా కొన్నా దాని మీద GST ఉంటుంది. మనం నోటు పెట్టే ప్రతి వస్తువు మీద మన ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లిస్తున్నాము, మనకు తెలియకుండానే. ఇప్పుడు మీకు ప్రశ్న, బిస్కెట్స్ కొన్నా, పాలు కొన్నా, షూస్ కొన్నా ప్రతి చోట ట్యాక్స్ ఎందుకు? మూడవది Hidden Taxes. మనకు చూపకుండా తీసుకునే పన్నులు. పెట్రోల్, డీజిల్ ట్యాక్స్. పెట్రోల్ ధరలో 50%కు పైగా tax, toll tax, vehicle registration, road tax, మనం రోడ్డుపైన ప్రయాణించిన tax, hotel service charges, online convenience fees ఇవన్నీ కూడా పన్ను రూపాల్లోనే. ఇప్పుడు ఇంకో ప్రశ్న, నేను రోజు 300 ఖర్చు చేస్తున్నాను అంటే దాంట్లో ఎంత ట్యాక్స్ నేను కడుతున్నాను? ఒక్క 2025లో ప్రభుత్వం 25 లక్షల కోట్ల ట్యాక్స్‌ను కలెక్ట్ చేసింది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఆ ట్యాక్స్ మనీ ఎక్కడికి వెళ్తుంది? ప్రభుత్వం చెబుతుంది అభివృద్ధికి వాడుతున్నాం. కానీ మనకు ఎలాంటి అభివృద్ధి కనబడటం లేదు. గవర్నమెంట్ స్కూల్స్ గురించి చెప్పక్కర్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్స్ గురించి స్పెషల్‌గా చెప్పక్కర్లేదు. రోడ్ల నిర్మాణం గురించి మాట్లాడక్కర్లేదు. కానీ రాజకీయాల ప్రెస్ మీట్స్, సభలు, పబ్లిసిటీ కటౌట్స్‌కు కోట్లు ఖర్చు చేస్తున్నారు. RTI అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ అడిగితే సమాధానం లేదు. బడ్జెట్లో చూపించిన నెంబర్లు ఫైల్లో మాత్రమే, నిజ జీవితంలో కనిపించవు. ఇదే అసలైన సమస్య.
పెట్రోల్ ధర ₹100 అంటే దాంట్లో ₹52 పైగా టాక్స్, టోల్గేట్ ఫీ వసూలు చేస్తారు. కానీ అదే రోడ్లలో గుంటలు. కరోనా సమయాల్లో కోట్లు ఖర్చు చేశారు. కానీ పరికరాలు కనిపించడం లేదు. ప్రభుత్వ స్కూల్స్లో కూర్చోవడానికి బెంచెస్ వేశామని చెప్పారు. కానీ నేలపై కూర్చుంటున్న విద్యార్థులు. మంత్రుల వాహనాలకు కోట్లు, పేదల హాస్పిటల్కు నిధులు లేవు. ఇంత టాక్స్ వసూలు చేస్తారు. కానీ ప్రజల మీద ఖర్చు ఏమాత్రం కనిపించదు. ఎందుకంటే టాక్స్ వసూలు చేయడంలో నిబంధనలు ఉన్నాయి. కానీ ఖర్చు చేయడంలో తాము లెక్క చెప్పాల్సిన అవసరం లేదు అన్న అభిప్రాయం ఉంది. ముందు మనం అవగాహన పెంచుకోవాలి. తరువాత ప్రశ్నించాలి. ఆర్టీఐను వాడాలి. మన దగ్గర ఉండే ఎమ్మెల్యే, ఎంపీ, కార్పొరేటర్ను అడగాలి. మన మౌనం అంటే వాళ్లకు దోపిడీ లైసెన్స్ లాగా మారుతుంది. కానీ మనం ప్రశ్నిస్తే ఒక మున్సిపల్ బిల్డింగ్ కూడా తక్కువ ధరకే కట్టబడుతుంది. ఒక స్కూల్లో నాణ్యత కలిగిన చదువు కూడా ఉంటుంది. టాక్స్ చెల్లించడం బాధ్యత. కానీ దాన్ని ఎలా వాడుతున్నారనే విషయం అడగటం నిజమైన దేశభక్తి. బడ్జెట్లో ఎంత చూపించారు అన్న దానికంటే మన కాలనీకి, మన ఫ్యామిలీకి ఎంత మేలు జరిగిందని చూసుకోవాలి. మన మార్పు కోసం అడిగే ఒక్క ప్రశ్న ఈ దేశ భవిష్యత్తు. జై హింద్.